ఎంపీపీగా పదవి పొందిన శ్రీమతి యజ్జల లక్ష్మి సోమవారం BPC news channel Vizianagaram staff reporter Sudhakar Shrimati Yajjala లక్ష్మితో interview చేయడం జరిగింది. చిన్నతనం నుండి ఎన్నో కష్టాలు పడుతూ ఎస్సీ రిజర్వేషన్ నుండి ఈ రోజు బాడంగి మండల ఎంపీపీగా రావడం చాలా ఆనందంగా ఉందని, తనకు సహకారాలు అందించిన బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయనకు, గూడా చైర్మన్ మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మీనాయుడికి, దివంగత మాజీ ఎమ్మెల్యే తెంటు జయప్రకాష్ కు నన్ను ఎంతో ఆదరించి నన్ను ప్రోత్సహించి ఈ రోజు మండల ఎంపీపీగా చేయడం నాకు చాలా గర్వంగా ఉందని, నాయకులకు మరియు బాడంగి ప్రజలందరికీ ఎప్పుడు నా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటానని యజ్జల లక్ష్మి తెలిపారు.
విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడంగిలో ఈ నెల 5వ తారీఖు అనగా జనవరి 5వ తారీఖు ఎంపీపీ స్థానంగా వచ్చిన శ్రీమతి యజ్జల లక్ష్మీ గారు మన మధ్యలో ఉన్నారు. చిన్నతనం నుండి ఎన్నో కష్టాలు అనకూడదు కానీ వాళ్ళ అమ్మా నాన్నగారి నుండి వేస్టేజ్ సామాన్లు అంటే ఇనుప సామాన్లు అదొక షాప్ ఉండేది. ఎన్నో కష్టాలు పడుతూ కూటమి తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే స్థాపించారో అప్పటి నుండి కూడా వీరి కుటుంబ సభ్యులు టీడీపీ అంటే తన ఒక పార్టీ కాకుండా తన ఊపిరిగా భావిస్తూ ఈరోజు తక్కువ కులం నుండి ఈరోజు మండలానికి రావడం అంటే చాలా గర్వకారణం. అలాంటి వ్యక్తి మన మధ్యన ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
మీ యొక్క టీడీపీ ప్రభుత్వంలోకి వచ్చి, ఈ టీడీపీ పార్టీలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాలు. మీకు ఎంపీపీ పదవి ఎవరి వాళ్ళు మీకు ఇచ్చే ఎలాగ వచ్చింది ఏంటి అది ఒక స్టోరీ చెప్తారు మాకు.
మా యొక్క స్వర్గీయులు తెంటి జయప్రకాష్ గారి వల్ల ఆయన చనిపోయారు. అలాగే మా యొక్క నియోజకవర్గం శాసనసభ్యులు బేబీ నాయన గారి వల్ల, మా యొక్క బుడా చైర్మన్ తెంటి లక్ష్మీనారాయణ గారి వల్ల మాకు ఈ పదవి వచ్చింది నాయన.
మీకు ఫస్ట్ పార్టీలోకి రాగానే మీకు ఫస్ట్ పదవి ఏంటి ఇచ్చారమ్మా?
ఫస్ట్ ఎంపీటీసీ పదవి వచ్చింది.
ఎన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు అయ్యారమ్మా ఎంపీటీసీ?
నేను ఇప్పుడు రెండోసారి ఎంపీటీసీ పదవి రావడం, 2 సార్లు గెలిచాను.
అమ్మ మీకు సొంత పార్టీలో కావచ్చు లేకపోతే ప్రతిపక్ష వైసీపీలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా విమర్శించి మాట్లాడడం జరిగిందా, లేకపోతే ఎవరైనా కించపరిచి మాట్లాడడం జరిగేది మీకు?
నేను ఎన్నో విమర్శలు, ఎన్నో కొట్టలేలు, ఎన్నో ఎన్నో జరిగాయి. కానీ అవన్నీ ప్రక్కన పెట్టి నేను ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ నమ్ముకుని ఉన్నాను.
అంటే ఎందుకంటే ఇక్కడ బడా బడా అనకూడదు, రాజకీయంలో పని పని నేతలు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా మీకు ఇవ్వడం చాలా గర్వకారణం. ఎందుకంటే తక్కువ జాతికి ఇవ్వడం అంటే చాలా అది అనకూడదు, కానీ రాజ్యాంగంలో మన అంబేద్కర్ మీకు ఎన్నో సపోర్ట్, అలాంటి వ్యక్తి మీరు చిన్న కులం నుండి ఈ స్థానంకి రావడానికి చాలా గర్వంగా ఉంది. అలాగా మీరు ఈ యొక్క మండలంలో మీరు ఉన్న కాలంలో మీరు ఎటువంటి ఈ యొక్క మండలానికి మీ సహకారాలు అందిస్తారు?
నేను ఉన్నంతకాలము, ఈ పదవిలో ఉన్నంతకాలము నా యొక్క ప్రతినిధులకు అందరికీ సేవ చేసుకుంటూ బ్రతుకుతాను.
చూస్తున్నారు కదా, అనకూడదు కానీ ఆవిడ ఒక కష్టకాలంలో కూడా విమర్శలు ఎన్ని వచ్చినా కాలంలో ఒక ఆడపిల్ల, ఒక ఆడవాళ్ళు ఈ రోజుల్లో అనకూడదు కానీ చిన్న కులం కావచ్చు, పెద్ద కులం కావచ్చు, విమర్శ అనగానే వెనక్కి వెళ్ళిపోతుంది. అలాంటి ఎన్నో విమర్శలు వచ్చినా నేను పార్టీ కోసమే ఉంటాను, పార్టీ నా ఊపిరిగా ఉన్నది, నేను ఏ టైప్ నా కుటుంబంకి పార్టీ అండగా ఉంటుందని తన సంకల్పంతో ఈరోజు ఒక బాడంగి ఎంపీపీగా రావడం చాలా గర్వంగా ఉంది. బీపీసీతో ఈరోజు యజ్జల లక్ష్మి గారు తన అమూల్యమైన సందేశాన్ని, తన చరిత్రని, తన జీవితాన్ని, పార్టీతో ఉన్న అనుభవాన్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు. Thank you.